VenkateshwaraVaibhavam YouTube channel మీకోసం అందిస్తున్న Tirumala శ్రీ వెంకటేశ్వరుని మహిమలు, ఆలయ రహస్యాలు, పురాణ గాథలు, దివ్యమైన శ్రీ వెంకటేశ్వర వైభవాన్ని తెలియజేసే ఆధ్యాత్మిక ప్రయాణం ఇది. ఈ కార్యక్రమంలో కార్తీకమాసంలో ప్రతిరోజు విని తరించండి. కార్తీక పురాణం. కార్తీక పురాణం రెండవ రోజు పారాయణం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం అస్య శ్రీ కార్తీక పురాణ మహామాహాత్మ్య పారాయణస్య ద్వితీయాధ్యాయ పఠనఫలప్రాప్త్యర్థం శ్రీ మహావిష్ణు పరమేశ్వర ప్రీత్యర్థం చ పఠనం ప్రారంభ్యేత. శ్రీ కార్తీక పురాణములో రెండవ రోజు కథ. శ్రీ శుకముని చెప్పెను, పూర్వకాలమున సత్యలోకములో బ్రహ్మదేవుడు తన కుమారులు సనక సనందన సనాతన సనత్కుమారులతో కలసి ఉన్నాడు. ఒకసారికి వారు విష్ణులోక దర్శనార్థం బయలుదేరిరి. వారు వైకుంఠ ద్వారం వద్దకు చేరగా ద్వారపాలకులు జయ విజయులు వారిని ఆపిరి. సనకాది మునులు కోపగ్నులై వారిని శాపమిచ్చిరి. మీరు అసభ్యులవై పరమాత్ముని దర్శనము పొందదగిన వారైన మమ్మల్ని అడ్డగట్టితిరి. కాబట్టి భూమిలో మూడు జన్మలు దెయ్యరూపములో పుట్టి శ్రీహరిని శత్రువుగా పొందుడి అని. జయ విజయులు భయపడి శ్రీమన్నారాయణుని వద్దకు చేరి క్షమించమని వేడుకొనిరి. తదుపరి విష్ణు వారితో చెప్పెను, మునుల శాపము తప్పదు. మీరు భూమిలో హిరణ్యాక్ష, హిరణ్యకశిపు, రామరావణ, శిశుపాల, దంతవక్ర రూపములలో జన్మించి నన్ను యుద్ధమున కూలదీసి తిరిగి నా లోకమునకు రాగలరు అని. ఇదే కారణంగా జయ విజయులు వరుసగా అసురరాజులుగా పుట్టిరి. ఈ విధంగా శ్రీహరి లీలలు అనేక జన్మములలో కొనసాగెను. ఎవరైనా ఈ కథను కార్తీక మాసమున భక్తితో పఠిస్తే పాప విముక్తి పొందును, విష్ణు సాయుజ్యము లభించును. ఓం తత్సత్. ఇతి శ్రీ స్కాంద పురాణే కార్తీక మహాత్మ్యే ద్వితీయాధ్యాయః సమాప్తః.